ఆత్మీయ రథసారథులు, నేటి కవిత వ్యవస్థాపకులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, గౌరవ సలహాదారులు దాస్యం సేనాధిపతి గారికి మరియు గజల్ నిర్వహిస్తున్నటువంటి గురువర్యులు గజల్ శిరోమణి ఆర్వీఎస్ఎస్ గారికి, సోదరి స్వప్నకృష్ణ గారికి నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈనాటి గజల్ గానలహరి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేటి కవితలో ఎంపిక చేయబడిన మొదటి గజల్ ఎస్కే వలీ గారిది. మొదటి చూపులో వలపే పుడితే ఎంత ఇష్టమో అంటూ సాగిన వారు గజల్ చతురస్ర గతిలో ఇప్పుడు విందాం. మొదటి చూపులో వలపే పుడితే, మొదటి చూపులో వలపే పుడితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో, వలచిన కన్నియ మాట కలిపితే, వలచిన కన్నియ మాట కలిపితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో. ఎంత కాలమని ఎవరికి వారము ఒంటిగా ఉందాం, ఎంత కాలమని ఎవరికి వారము ఒంటిగా ఉందాం, చెలిమికి కోవెల కట్టి మొక్కితే, చెలిమికి కోవెల కట్టి మొక్కితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో. ముదిమికి వాడని సొగసులు, ముదిమికి వాడని సొగసులు ఇలలో కనిపించవుగా, అప్సర కన్నియ ప్రేయసి అయితే, అప్సర కన్నియ ప్రేయసి అయితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో. వలపు వనములో, వలపు వనములో ప్రణయ కావ్యములు వ్రాస్తూ పోవోయ్, వలపు వనములో ప్రణయ కావ్యములు వ్రాస్తూ పోవోయ్, లోకము మొత్తము ప్రేమన పడితే, లోకము మొత్తము ప్రేమన పడితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో.
మాటలు మినహా కలంకు ఎప్పుడు చేతలు ఉండవు. మాటలు మినహా కలముకు ఎప్పుడు చేతలు ఉండవు. చెడునే కోస్తూ, చెడునే కోస్తూ కలము సాగితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో. నేటి కవితలో ఎంపిక చేయబడిన మరో గజల్ వెగ్గలం ఉషశ్రీ గారిది ఇప్పుడు విందాం. వెలుతురు వేటుకు తమము ఓడితే, వెలుతురు వేటుకు తమము ఓడితే భలేగుంటుంది, భలేగుంటుంది. పున్నమి రాతిరి వెన్నెల రాజుకు, పున్నమి రాతిరి వెన్నెల రాజుకు పోటీ ఎవరోయ్. జాబిలి కోటకు తారలు వెళితే, జాబిలి కోటకు తారలు వెళితే భలేగుంటుంది, భలేగుంటుంది. గజరాజు గర్జన వింటే, గజరాజు గర్జన వింటే జడవని వనమే లేదోయ్, జడవని వనమే లేదోయ్. గాండ్రించు పులిని, గాండ్రించు పులిని లేడి తరిమితే, గాండ్రించు పులిని లేడి తరిమితే భలేగుంటుంది, భలేగుంటుంది. కాస్త హాస్యాన్ని జొప్పిస్తే భలే రాశారు ఉషశ్రీ గారు. నేనే గొప్పని మిడిసే పురుషులు, నేనే గొప్పని మిడిసే పురుషులు అహము తొలగాలి, అహము తొలగాలి. మగువల గెలుపును మెచ్చి పొగిడితే, మగువల గెలుపును మెచ్చి పొగిడితే భలేగుంటుంది, భలేగుంటుంది. పువ్వులతోనూ కబురులు చెప్పుట, పువ్వులతోనూ కబురులు చెప్పుట ఉషకే తెలుసోయ్, ఉషకే తెలుసోయ్. విరులు నవ్వుతూ, విరులు నవ్వుతూ తలలు ఊపితే భలేగుంటుంది, భలేగుంటుంది. వెలుతురు వేటుకు తమము ఓడితే, వెలుతురు వేటుకు తమము ఓడితే భలేగుంటుంది. వెచ్చని కిరణం మేను తాకితే భలేగుంటుంది, భలేగుంటుంది. ఆర్విఎస్ఎస్ గారిచే ఎంపిక చేయబడిన మరో గజల్ సత్యసుధ కట్టమంచి గారిది. పున్నమి చంద్రుడు మబ్బు వీడితే ఎంత ఇష్టమో అంటూ చతురస్ర గతిలో సాగుతున్న ఈ గజల్ ఇప్పుడు విందాం. పున్నమి చంద్రుడు మబ్బు వీడితే, పున్నమి చంద్రుడు మబ్బు వీడితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో. నింగికి నేలకు వెలుగు పంచితే, నింగికి నేలకు వెలుగు పంచితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో. వడిగా పారే నీటిని ఆపుట, వడిగా పారే నీటిని ఆపుట ఎవరి తరములే, ఎవరి తరములే. ఏటికి కొంగలు కంచెను కడితే, ఏటికి కొంగలు కంచెను కడితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో. ఆమని రాకకు తరులు గిరులు, ఆమని రాకకు తరులు గిరులు పులకరిస్తాయి, పులకరిస్తాయి. కోకిల పాటకు, కోకిల పాటకు వంత పాడితే, కోకిల పాటకు వంత పాడితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో. వీచే గాలుల గిలిగింతలకే, వీచే గాలుల గిలిగింతలకే మురిసెను తరువులు, మురిసెను తరువులు. గువ్వల గోలకు తలలు ఊపితే, గువ్వలు గోలకు తలలు ఊపితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో. ఎగిరే ఊహల పక్షికి ఎప్పుడు, ఎగిరే ఊహల పక్షికి ఎప్పుడు హద్దులుండవే. నిదుర కొమ్మపై, నిదుర కొమ్మపై కలలు వాలితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో. కురిసే చినుకుల పరవశమేదో, కురిసే చినుకుల పరవశమేదో హొయలు పెంచేను, హొయలు పెంచేను. పురులు విప్పుతూ నెమలి ఆడితే, పురులు విప్పుతూ నెమలి ఆడితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో. తీరం చేరే అలల ఉరుకులను చూడాలి సుధా, చూడాలి సుధా. గమ్యం కోసం కోరి చేరితే ఎంత ఇష్టమో, గమ్యం కోసం కోరి చేరితే ఎంత ఇష్టమో. పున్నమి చంద్రుడు మబ్బు వీడితే ఎంత ఇష్టమో, నింగికి నేలకు వెలుగులు పంచితే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో.
చతురస్రగతిలో రాయబడినటువంటి గజల్ బత్తిని గీతాకుమారి గారిది ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తుంది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్.
నల్లని మేఘం భువికి జారితే, నల్లని మేఘం భువికి జారితే ఎంత బాగుంది, ఎంత బాగుంది. కురిసిన చినుకులు మేని తాకితే,
కురిసిన చినుకులు మేను తాకితే ఎంత బాగుంది, ఎంత బాగుంది. చిటుకుల రాగం తాళం వేస్తూ, చిటుకుల రాగం తాళం వేస్తూ జతులను పాడే, మురిసిన నెమళ్ళు, మురిసిన నెమళ్ళు నాట్యమాడితే ఎంత బాగుంది, ఎంత బాగుంది. పుడమిన పచ్చని మొక్కలు ముదముగా తలలను ఊచే, రాలిన పొన్నలు మాల కూర్చితే, రాలిన పొన్నలు మాల కూర్చితే ఎంత బాగుంది, ఎంత బాగుంది. కొలనున పూచిన కలువల కనులకు, కొలనున పూచిన కలువల కనులకు కమ్మని విందులు, ప్రేరణ పొందిన కలం కదిలితే, ప్రేరణ పొందిన కలం కదిలితే ఎంత బాగుంది, ఎంత బాగుంది. ప్రియ సఖి మనసున ఆశలు మొగ్గలు, ప్రియ సఖి మనసున ఆశల మొగ్గలు విరిసిన గీత, గూటి నగువులు ముద్దులాడితే ఎంత బాగుంది, ఎంత బాగుంది. నల్లని మేఘం, నల్లని మేఘం భువికి జారితే ఎంత బాగుంది, కురిసిన చినుకులు మేను తాకితే ఎంత బాగుంది, ఎంత బాగుంది.
బత్తిని గీతాకుమారి గారికి అభినందనలు.